ఇన్నర్ వీల్ క్లబ్ నూతన కార్యవర్గం సభ్యులు గురువారం కొలువుదీరింది. ప్రెసిడెంట్గా కుసుమంచి వరలక్ష్మి, సెక్రటరీగా మద్దుల రజిత బాధ్యతలు చేపట్టారు.
ఇన్నర్ వీల్ క్లబ్ నూతన కార్యవర్గం ఏర్పాటు ప్రత్యేకతను సంతరించుకుంది. క్లబ్ ప్రారంభించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 2001లో క్లబ్ ప్రారంభ బాధ్యతలు నిర్వహించిన పట్టణ ప్రముఖురాలు కూసుమంచి వరలక్ష్మి మరోమారు ప్రెసిడెంట్ల బాధ్యతలు చేపట్టారు. గురువారం రోటరీ క్లబ్ మీటింగ్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చక్కా సుజాత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్లబ్ యొక్క లక్ష్యాలను సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ వరలక్ష్మి మాట్లాడుతూ సమాజ సేవే లక్ష్యంగా ఇన్నర్ వీల్ క్లబ్ ముందుకు సాగుతోందన్నారు. 25 సంవత్సరాల తర్వాత మరలా పదవి చేపట్టడం మరింత బాధ్యతను పెంచిందన్నారు. స్కూల్లో మొక్కలు నాటి విద్యార్థులకు పుస్తకాలు, స్టేషనరీ పంచినట్లు తెలిపారు. శ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బెంచీలు, డెస్కులు అందజేసినట్లు తెలిపారు. సెక్రటరీ రజిత మాట్లాడుతూ మహిళల్లో క్యాన్సర్ నివారణకు వ్యాక్సిన్ చేయించే దిశగా కృషి చేస్తున్నామని తెలిపారు. క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా ప్రతినిధుల ఆదేశాలతో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. Treasurer P Rani, editor M Vijayalakshmi, ISOB Manasa, Rotary మరియు ఇన్నర్ వీల్ క్లబ్ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా వారు ఈ రోటరీలో చాలా కార్యక్రమాలు చేయడం వల్ల, ఆయనతో పాటు నేను పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు కూడా ఇంట్రెస్ట్ పుట్టి ఈ తునిలో 2001లో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ఈ క్లబ్ని నడిపిస్తున్నానండి. ఈ ఇప్పుడు 25 ఇయర్స్ అయ్యాక కూడా, ఈ 25 ఇయర్స్ అయిపోయిన సందర్భంగా నేను మళ్ళా ప్రెసిడెంట్గా చేసి చాలా కార్యక్రమాలు చేద్దామని నేను ఈ క్లబ్ మళ్ళా స్టార్ట్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించానండి.
హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికి. ఇది మన ఇన్నర్ వీల్ క్లబ్. నేను ఇక్కడికి చీఫ్ గెస్ట్ గా వచ్చాను యాజ్ అ రొటేరియన్. దానికి చాలా థ్యాంక్ఫుల్ గా ఉన్నాను. ఈ ఇయర్ మన ప్రెసిడెంట్ వరలక్ష్మి గారు, secretary Rajitha, ISO Manasa, editor Vijaya and treasurer Rani. Inner wheel club తునిలో 2001లో start అయిందండి. ఇప్పటికి 25 ఇయర్స్ అయింది. ఈ 25 ఇయర్స్ చాలా విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ సర్వీసెస్ ఇస్తూనే వచ్చింది. ఇంకా ఇవ్వాలి అని ఈ ఇయర్ 25th year కాబట్టి చార్టర్ ప్రెసిడెంట్ గా వచ్చిన వరలక్ష్మి గారే మళ్ళీ ప్రెసిడెంట్ గా చేస్తున్నారు ఇప్పుడు. సో ఈ ఇయర్ వచ్చేసి different types of programs. Year theme కూడా వచ్చేసి ఇన్స్పైర్ అండ్ స్ప్రెడ్. అంటే ఏం చేస్తారంటే, ఇప్పుడు మనం రిమోట్ ఏరియాస్ లో క్యాన్సర్ అవన్నీ వస్తున్నాయి కదండి, వాటి కోసం స్ట్రైవ్ చేయాలి అని చెప్పి ఈ ఇయర్ థీమ్ ని అలా పెట్టారనమాట. సో మన inner wheel club different different organisations తో కలిసి, రోటరీ అలాంటి ఆర్గనైజేషన్స్ తో కలిసి we want to reach, అంటే పీపుల్ ని రీచ్ అయ్యి అన్ని కూడా సర్వీస్ చేయాలి అని అనుకుంటున్నాము. Hope all of the members in this organization will come together to strive for the success of this organization. Thank you.
నేను చేయడం జరుగుతుందండి. ఇయర్ ఏంటంటే, మెయిన్ మోటో ఏంటి అసలు ఇన్నర్వీల్ అంటే service and friendship, main friendship and next service motto club అంతా కూడా. ఈ రోజు చేసిన ప్రాజెక్ట్స్ ఇన్స్టలేషన్ అండి. ఈ రోజు స్టార్టింగ్ డే మాది. మేము మా ప్రెసిడెంట్ గారు ఇద్దరు కూడా తీసుకున్న అదే ఈ బాధ్యత తీసుకున్న రోజు. అండ్ నెక్స్ట్ ఈ రోజు చేసిన ప్రాజెక్ట్స్ ఏంటంటే, శ్రీ విద్యా శ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మొక్కలు నాటడం అయింది. And next four benches with desks ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా ఇంకా చాలా చెయ్యాలని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి. మా మొత్తం మెంబర్స్ అందరి కోఆపరేషన్ మాకు ఉన్నది. Thank you.